హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Friends, ఈరోజు ఒక చిన్న టాపిక్, కానీ చాలా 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 ఇంపార్టెంట్ ఇది, grounding effect. So grounding effect అని ఒక పెద్ద థియరీ ఉంది సైంటిఫిక్గా. సో గ్రౌండింగ్ అంటే ఏంది, గ్రౌండింగ్ అవ్వడం వల్ల మనకి ఏంటి బెనిఫిట్స్ అనేవి తెలుసుకుందాం. అంటే మనం ఎర్త్కి కాంటాక్ట్ అవ్వడం, గ్రౌండింగ్ అంటే మనం ఎర్త్కి కాంటాక్ట్ అవ్వడం, మన పాదాలు మనం ఎర్త్తో కనెక్ట్ అవ్వడం. ఎందుకంటే ఈ మోడ్రన్ ఏజ్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పులు, తర్వాత ప్లాస్టిక్ చెప్పులు, తర్వాత అంత కాంక్రీట్ మీద ఫ్లోర్స్లో ఉంటున్నారు. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, కింద ఉన్న కాంక్రీట్ పైన మనం నడుస్తూ ఉన్నాం. మనకు భూమి అనేది ఎప్పుడు టచ్ అవ్వడం లేదు. బయటికి వెళ్తే చెప్పులు వేసుకుంటున్నాం. అసలు భూమి పైన కాలు ఎవరు పెడుతున్నారు, ఎంతసేపు పెడుతున్నారు, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ గ్రౌండింగ్ లేకపోవడం వల్ల, ఈ భూమికి మనం కాంటాక్ట్ కోల్పోవడం వల్ల అనేక రకాల మానసిక శారీరక సమస్యలను మనం కొని తెచ్చుకుంటున్నాం. ఇది ఎవ్వరికి తెలియదు. ఇది అర్థం చేసుకుంటే మనం ఎన్నెన్నో రోగాలని, ఎన్నెన్నో రకాల మనము ఆరోగ్యాన్ని పొందవచ్చు. సో ఇక్కడ గ్రౌండింగ్ ఎఫెక్ట్, గ్రౌండింగ్ థియరీ ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే మనము భూమికి టచ్ అవుతామో భూమి అనేది నెగిటివ్ ఛార్జ్ని, ఎలక్ట్రాన్స్ని కలిగి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎర్త్ కాంటాక్ట్ అవుతామో అప్పుడు ఎలక్ట్రాన్స్ అనేవి మన బాడీలోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రాన్స్ ఏం చేస్తాయంటే, ఎలక్ట్రాన్స్ మేజర్ రోల్ ఏంటంటే అది మ్యాగ్నెటిజం, ఎలక్ట్రిసిటీ కండక్టివిటీగా పనిచేస్తుంది. మన యొక్క మ్యాగ్నెటిజంని పెంచుతుంది, సర్క్యులేషన్ని పెంచుతుంది, మనలో ఎనర్జీని న్యూట్రలైజ్ చేస్తుంది, మనలో సర్క్యులేషన్ బ్యాలెన్స్ చేస్తుంది, మనలో రకరకాల ఇన్ఫ్లమేషన్స్ని, రకరకాల సమస్యల్ని ఇన్డెప్త్ మనకు పంచకోశాలు ఉన్నాయి కదా, సో మానసికంగా తర్వాత ఫిజికల్గా డీప్గా మనల్ని హీల్ చేస్తుంది ఎలక్ట్రాన్స్ అనేవి. మనలో ఉన్నటువంటి ఛార్జ్ని ఏమంటారు, యాంప్లిఫై అంటే మనం కరెక్ట్గా రెగ్యులేట్ చేస్తుంది అనమాట, బ్యాలెన్స్ చేస్తుంది ఈ యొక్క ఎలక్ట్రాన్స్. సో అందుకోసమే మన లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ని కూడా అది న్యూట్రలైజ్ చేస్తుంది, తీసేస్తుంది. సో అందుకోసమే చాలామందికి బాడీ పెయిన్స్, తర్వాత నీ పెయిన్స్, తర్వాత హెడేక్, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనలో ఉన్నటువంటి ఈ ఛార్జ్ అనేది బ్యాలెన్స్ అవ్వడం లేదు. మనలో ఉన్నటువంటి టాక్సిన్స్, మనలో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అనేవి భూమి లాగేసుకుంటుంది, ఎర్తింగ్ చేసుకుంటుంది. మనలో ఫ్లక్చుయేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ కానీ మనలో ఇన్బ్యాలెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము వదిలేయడం లేదు. ఎప్పుడైతే మనం భూమికి కాంటాక్ట్ అవుతామో ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎన్నో రకాల మేజర్ ఇన్ఫ్లమేషన్సే లాస్ట్కి చివరిగా నొప్పులుగా మారి, నొప్పుల నుంచి గడ్డలుగా మారి, గడ్డల నుంచి క్యాన్సర్స్గా మారుతున్నాయి. ఎన్నో రకాల మానసికంగా మనము ఎంతోమంది కుంగిపోతున్నారు. ఎందుకోసం అంటే మనలో ఇంప్యూరిటీస్ ఉండడం వల్ల, మనం బ్యాలెన్స్ అవ్వకపోవడం వల్ల, మన చక్ర మూలాధార చక్ర అంటారు స్పిరిచువల్గా చెప్పాలంటే. మూలాధార చక్ర అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ మూలాధార చక్ర ఎప్పుడైతే బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు మనము ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ అవుతాము. సో ఎవరైతే ఒక 1 అవర్ పాటు భూమిపై చెప్పులు లేకుండా డైరెక్ట్ పాదాలతో నడుస్తారో వాళ్ళకి ఈ గ్రౌండింగ్ అనేది జరుగుతుంది. వాళ్ళకు చాలా మార్పులు సంభవిస్తాయి. బాడీలో జాయింట్స్ కూడా ఏమన్నా అటు ఇటు అయినా కూడా ఆటోమేటిక్గా అవి సెట్ అయిపోతాయి. మనలో ఉన్నటువంటి ఎన్నెన్నో రకాల ఇన్ఫ్లమేషన్స్ అనేవి ఈజీగా క్లియర్ అయిపోతాయి. ఇది చాలామంది ప్రూవెన్ థియరీ. ఇది ఇంకా ప్రాక్టికల్గా మీరు అప్లై చేయండి. చాలా రకాల బెనిఫిట్స్ అనేవి మనకు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఏమవుతుంది చెప్పులు లేకుండా చెప్పులు వేసుకొని నడుస్తాను అనుకుంటారు, కానీ చాలా చాలా మిస్టేక్ అది. అట్లీస్ట్ ఒక 1 అవర్ పాటు మనము మన యొక్క పాదాలు గ్రౌండ్కి టచ్ అవుతూ ఉండాలి. ఇంకా మనం వాకింగ్ చేస్తే అద్భుతం ఇంకా. సో మన యొక్క సర్క్యులేషన్ని ఎన్హాన్స్ చేస్తుంది. బీపీ అంటారు కదా, మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్ చేస్తుంది. స్లీపింగ్ ప్రాబ్లం ఎవరికైతే ఉందో ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. చాలామంది రాత్రిళ్ళు నిద్ర పట్టదు, సో ఆ నిద్ర సమస్య కూడా క్లియర్ అవుతుంది ఈ యొక్క మనం భూమిపై నడవడం వల్ల. ఇంకా ఎన్నో రకాల లాభాలు అనేవి ఉన్నాయి. మన లోపల ఉన్నటువంటి ఫ్రీ రాడికల్ని రెడ్యూస్ చేస్తుంది. మనలో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్, ఫ్రీ రాడికల్స్ అంటే ఫ్రీ రాడికల్స్ అనేవి ఎప్పుడు మన లోపల ఉంటాయి. అవి వాటిని క్లియర్ చేయాలంటే మనము గ్రౌండింగ్ అవ్వాలి. మేజర్గా మనకు ఎలక్ట్రాన్స్ అనేవి భూమి ద్వారా చార్జ్ అనేది మన లోపలికి వచ్చి ఆ ఎలక్ట్రాన్స్ అనేవి మన యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని, మన యొక్క ఎలక్ట్రిసిటీని బ్యాలెన్స్ చేస్తాయి. చాలా రకాల బెనిఫిట్స్ని ఈ యొక్క ఎర్తింగ్ వల్ల, ఈ గ్రౌండింగ్ వల్ల మనకి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భూమితో కాంటాక్ట్ అవ్వండి, కనెక్షన్ పెట్టుకోండి. ఇప్పుడు రీసెంట్గా చాలామంది ఒక ప్రోడక్ట్ని బయట మార్కెట్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ బైటూరియం అని చెప్పేసి వాళ్ళు భూమి లోపల ఉన్నటువంటి మట్టి కణాలను ఒక 600 ఫీట్లు, 600 మీటర్ల లోతులో మట్టి కణాలు తీసుకొని ఒక మ్యాగ్నెట్ తయారు చేయడం, చిన్న చిన్న మ్యాగ్నెట్లు, నానో సైన్స్, దానిలో ఎసెన్స్ని తీసుకొని మ్యాగ్నెట్ని తయారు చేయడం జరుగుతుంది మట్టి ద్వారా. సో ఆ మ్యాగ్నెట్ని వాళ్ళు చిన్న చిన్న బెల్ట్లలో, తర్వాత ఒక బెడ్షీట్లలో, పిల్లోస్లలో, తర్వాత వాటర్ బాటిల్కి బెల్ట్ వేసి ఆ వాటర్ తీసుకోవడం, ఇట్లాగా ఒకటి చూస్తున్నాను సార్, చాలా నేను అద్భుతంగా నేను యూజ్ చేయడం జరిగింది, నేను వాడడం జరిగింది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ గ్రౌండింగ్ అవుతుంది. ఎందుకోసం అంటే ఆ మట్టి కణాల యొక్క మ్యాగ్నెట్స్ని తయారు చేయడం వల్ల నానో టెక్నాలజీతో అది ఆ ఛార్జ్ని ఆ వాటర్ ఆ బెల్ట్ని మ్యాగ్నెట్స్ ఉన్న బెల్ట్ని వాటర్కి పెట్టడం వల్ల ఆ యొక్క ఎలక్ట్రాన్స్ అనేవి వాటర్లోకి వెళ్ళిపోతున్నాయి. మనం బెడ్ ఉందిగా, బెడ్ కింద మనం చిన్న చిన్న మ్యాగ్నెట్లు అనేవి ఆల్రెడీ వాళ్ళు ఇస్తారనమాట. సో అది ఆ యొక్క బెడ్ వేసుకొని పడుకోవడం వల్ల కూడా మన యొక్క ఎలక్ట్రాన్స్ అనేవి ఎర్తింగ్ అవుతున్నాం, మనం గ్రౌండింగ్ అవుతున్నాం. ఇట్లా చేతికి కూడా బెల్ట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ బయోటూరియం అని చెప్పేసి మీరు బయట చాలామంది బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో మీరు దాన్ని వాడుకోవచ్చు. లేదు అంటే ఫ్రీగా మీరు ఎర్తింగ్ గ్రౌండింగ్ అవ్వాలి అంటే ఒక అట్లీస్ట్ 1 అవర్, మినిమం 1 అవర్ మీరు వాక్ చేయాలి, పాదాలు చప్పుడు లేకుండా బేర్ ఫుట్తో. అప్పుడు మీకు ఆ బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. లేదు అంటే మీరు ఈ బయోటూరియం ప్రోడక్ట్స్ వాడండి, చాలా తక్కువ కాస్టే ఉంటుంది, అంత హెవీ కాస్ట్ ఏం కాదు. లేదంటే నన్ను కాంటాక్ట్ చేయండి. అయితే.